సారీ ఇచ్చి తాంబూలం ఇచ్చి ఇవ్వడం వెళ్ళడం ఆనవాయితీ కదా. సో సారీ మొత్తం ఇచ్చి వాళ్ళిద్దరినీ సంతాన ప్రాప్తి రస్తు అంటూ ఆశీర్వదించి పంపిస్తారు. పంపించి ఇంటికి వచ్చేసరికి ఎలా ఉందో సింధూర అని చెప్పాను కానీ బాగానే ఉంది అత్తయ్య గారు అని చెప్పనేసరికి, నిజంగా నీ కాలు నొప్పి పట్టిందా లేక నొప్పి పట్టినట్టు నాటకమాడావా అని చెప్పాను కానీ, లేదత్తయ్య నిజంగానే మెట్ల మించి చూసుకోకుండా పడిపోయాను, అంటే నాకు ఈ ఇల్లు కొత్త కదా అందుకనే నాకు అంచనా లేక జారిపోయింది కాలు, చీర నా కాలు కిందకి చీర వచ్చి జారిపోయింది అని చెప్పనేసరికి, సరే సరే పైకి తీసుకెళ్ళి చిన్నబాబు అనగానే, మీరు నా పక్కనే ఉంటారా అనగానే, అలాగే ఉంటానమ్మాయి గారు, మీ పక్కన కాకపోతే ఎవరి పక్కన ఉంటాను, మీ పక్కనే ఉండి మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాను అంటూ ఇంకా సింధూర పక్కనే ఉంటాడు చంటి అయితే. ఎప్పుడు విజయమ్మ చంటిని పిలిచినా వెళ్ళడం, మళ్ళీ వచ్చి సింధూర పక్కన కూర్చోవడం అలానే చేస్తూ ఉంటాడు. ఇంక ఇలానే ఉండేసరికి మొదటి రాత్రికైతే నిద్ర మాత్రలు కలిపి చేసింది కానీ ప్రతి రాత్రి అలా చేయడం కుదరదు కదా. ఇంకా సింధూర చంటి ఇద్దరు ఏకమవుతారు. ఏకమయ్యేసరికి మరుసటి రోజు ఉదయాన్నే పూజలు చేస్తూ ఉంటుంది సింధూర. ఏంటి సింధూర ఎంత ఉదయాన్నే పూజ చేస్తున్నావు అనగానే, చాలా సినిమాల్లో చూశానత్తమ్మ, మొదటి రాత్రి జరగగానే మరుసటి రోజు హీరోయిన్ కాస్త లేచి తల స్నానం చేసి తులసి కోట చుట్టూనో దేవుడికి పూజ చేస్తూనో ఉంటుంది అనగానే, అంటే ఏంటి నీకు మొదటి రాత్రి అయిందా అనగానే, అదేంటత్తమ్మా నాకు మొదటి రాత్రి జరగకూడదని మీరేమన్నా కోరుకుంటున్నారా ఏంటి? నేను మీ అబ్బాయి సంతోషంగా ఉండాలనే కదా మీరిద్దరూ మాకు ఫస్ట్ నైట్ ఏర్పాటు చేశారు, కానీ మీ అబ్బాయి పాలు మొత్తం తాగేసి గురక పెట్టి పడుకున్నారు. ఇంకా అన్ని రాత్రులు అయితే అలా కుదరదు కదా అత్తమ్మ, మాకు రాత్రే మొదటి రాత్రి జరిగింది అంటూ సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటిది ఎలా ఎంత ఎలా ప్లాన్ చేసినా కానీ వీడిని సింధూరని దూరం చేయలేకపోతున్నాను అనుకుంటూ ఉంటుంది చించిలమ్మ, సారీ విజయమ్మ. దూరం నుంచి చూసి నాకు తెలుసు అత్తమ్మ, ఆ రోజు ఆ పాలల్లో ఆ ట్యాబ్లెట్స్ కలిపింది మీరేనన్న విషయం నాకు తెలుసు. నన్ను నా భర్తను విడదీయాలని కదా మీరు చూస్తున్నారు, అది ఎప్పటికీ జరగదు అని చెప్పి ఇంకా సింధూర కాస్త ఇంకా చంటికి చాలా క్లోజ్గా ఉంటుంది. ఇంకా చంటి కూడా మొదటి రాత్రి అవ్వడంతో సింధూర మీద అమితమైన ప్రేమ చూపించడం, ఎంతో ప్రేమగా ఉండడం, ఇద్దరి మధ్య కొంచెం సన్నిహిత్యం బాగా ఎక్కువ పెరుగుతుంది. ఇంకా వీళ్ళిద్దరూ ఇలాగే క్లోజ్గా ఉండేసరికి 2 నెలలు కాస్త నెల కాస్త 2 నెలలు అవుతుంది. అయ్యేసరికి సడన్గా సింధూర వాంతులు చేసుకుంటుంది. ఇదేంటిది, ఇది వాంతులు చేసుకుంటుంది అనుకుంటూనే, ఏంటి అడ్డమైన గడ్డి తిన్నావా ఏంటి అనుకుంటూ ఉండగానే, అడ్డమైన గడ్డి తినవలసిన అవసరం నాకేముంది అత్తయ్య, ఏమో ఇంటికి వారసుడు వచ్చే టైం అయిందేమో, అందుకే ఇలా వాంతులయ్యుంటుంది, వెళ్ళండి డాక్టర్ని పిలిపించండి ఇంటికి అని చెప్పనేసరికి ఇంకా ఈ లోపు చంటి కాస్త ఎప్పుడైతే ఆ సింధూర్కి ఇలా వాంతులయ్యాయన్న విషయం తెలిసిందో వెంటనే వెళ్ళి డాక్టర్కి ఫోన్ చేయడం, డాక్టర్ వచ్చేయడం జరుగుతుంది. వచ్చిన తర్వాత చెక్ చేసేసరికి కంగ్రాచులేషన్స్ విజయమ్మ గారు, మీరు నానమ్మ కాబోతున్నారు అని చెప్పి ఇంకా డాక్టర్ చెప్పేసరికి ఒక్కసారిగా విజయమ్మ షాక్ అయిపోతుంది. ఇదేంటిది, ఇది ప్రెగ్నెంట్ కావడం ఏంటి, ఇది ప్రెగ్నెంట్ కాకూడదని కదా కోరుకున్నాను, వీళ్ళిద్దరి మధ్య బంధం విడదీసి చంటికి మరొక అమ్మాయితో పెళ్లి చెయ్యాలని నేను ప్లాన్లు వేస్తుంటే ఇది నా ప్లాన్ని తిప్పికొట్టు మరి ఇది ప్రెగ్నెంట్ కావడం ఏంటి అనుకుంటూనే ఇంకా అవునా మంచిది అని చెప్పి ఏమండి అని చెప్పనగానే మంచి శుభవార్త చెప్పారు డాక్టర్ గారు అంటూ కొంచెం డబ్బులు ఎక్కువగా ఇచ్చి పంపిస్తారు. ఇంకా చాలా సంతోషంగా ఉంది విజయమ్మ. త్వరలోనే ఇంటికి బుడిబుడి నడుకులు బోసి నవ్వులు రాబోతున్నాయన్నమాట. సింధూర తల్లి కాబోతుంది, మన చంటి తండ్రి కాబోతున్నాడు అని చెప్పాను. కానీ అలా జరగకూడదని నేను ఎప్పటికప్పుడు ఎన్నో ప్లాన్లు వేశానండి, కానీ చివరికి అలాగే జరిగిపోయిందనగాని ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నానండి. సింధూర ప్రెగ్నెంట్ కాకూడదు, చంటి జీవితంలోంచి శాశ్వతంగా వెళ్ళిపోవాలనుకున్నాను, కానీ అది జరగలేదు అనగానే, అంటే సింధూర చంటిలను విడదీద్దామనుకున్నావా అని చెప్పనేసరికి అవునండి అని చెప్పాను. కానీ అది ఎప్పటికీ జరగదు, జరగని పనంటూ ఏదైనా ఉంటే అది ఒక్కటేనని అర్థం చేసుకో. ఎందుకంటే సింధూరను విడిచి చంటి ఉండలేడు, చంటిని విడిచి సింధూర ఉండలేదు. ఇద్దరూ సంతోషంగా ఉండాలనుకునే కదా చిన్న పూరు గుడిసెలో ఉండేవారు. ఇప్పుడైతే వాడికి నువ్వు తల్లివన్న విషయం తెలియడంతో ఇక్కడికి వచ్చారు కానీ అని చెప్పినేసరికి, అంటే ఏంటి ఇప్పుడు నా ఫలితం, నేను పడ్డ శ్రమ ఫలితం దక్కదు అని మీరు అంటున్నారా అనగానే, చూడు విజయమ్మ, అది ఎప్పటికీ తీరని కోరిక అని చెప్తున్నాను. సింధూరను చంటి, చంటి నుంచి సింధూరను ఎట్టి పరిస్థితుల్లో దూరం చేయడం ఎవ్వరి వల్ల కాదు. వాళ్ళిద్దరికీ దేవుడు వేసిన ముడేమో నాకు తెలియదు కానీ వాళ్ళిద్దరూ మాత్రం కలిసి ఉండడం చాలాసార్లు చాలా రకాలుగా నాకు అనిపించింది. ఎందుకంటే తను ఎప్పటికీ సింధూరను వదలదు, చంటి కూడా సింధూరను వదలడు అని చెప్పి ఇంకా ఆదినారాయణ చెప్పేసరికి నేను ఎంత ప్లాన్ చేశాను, సింధూర ప్రెగ్నెంట్ కాకూడదనుకున్నాను, ప్రెగ్నెంట్ అయిపోయింది. ఇప్పుడు కడుపులో ఉన్న బిడ్డనైనా చిదిమేయాలి అని చెప్పి అనుకుంటుండగానే సింధూర కాస్త రానే వస్తుంది. ఏంటత్తయ్యా మీ ముఖంలో అసలు సంతోషమే కనిపించట్లేదు, మీకు మీ కోడలు మీ వారసుడు కోడలు తల్లి కాబోతుంది అన్న సంతోషం మీ ముఖంలో అస్సలు కనిపించనే లేదు. అదే అక్కడైతే ఎంత సంబరపడిపోతారో అని చెప్పనేసరికి ఏంటి ఎక్కడికి వచ్చి కూడా అక్కడి పాఠాలు పాడుతున్నావు అనగానే, ఏం కాదత్తయ్యా నిజం చెప్తున్నాను, ఎందుకంటే చెంచలమ్మ అత్తమ్మకి నేనంటే చాలా ఇష్టం, అందుకని నేను ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిస్తే అంగరంగ వైభవంగా నాకు సీమంతం జరిపిస్తారు, ఊరంతా భోజనాలు పెట్టిస్తారు అనగాని, అది ఏ మా విజయమ్మ చేయలేదా అనగాని, ఏం చేసినా మనస్ఫూర్తిగా చేయండి అత్తమ్మ, అది నీ మనవడికైనా మనవరాలకైనా మంచి చేస్తుంది అని చెప్పి సింధూర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసారా చూసారా ఎలా మాట్లాడుతుందో అనగానే, ఇప్పుడు సింధూర టైం కదా, ఏం చెప్పినా మనకు ఉపయోగం లేదు. సింధూర చంటిని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంటే క్షణకాలం పట్టదు విజయమ్మ, ఆ విషయం నువ్వు మర్చిపోకుండా ఉంటేనే బెటర్. లేదంటే ఆ విషయం మర్చిపోతే సింధూరను చంటిని విడదీసి చంటిని ఇక్కడి నుంచి పంపిద్దామనో లేక సింధూరని ఇక్కడి నుంచి పంపిద్దామనో అనుకుంటున్నావేమో, అది ఎప్పటికీ జరగని పని, నీకు తీరని కోరిక, అది అర్థం చేసుకో అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త ఆదినారాయణ వెళ్ళిపోతాడు. ఇంకా విజయమ్మకు ఏం చేయాలో అర్థం కాదు. సింధూరను చంటిని ఎలా విడదీయాలి, వాళ్ళిద్దరి మధ్య ఎలాగ గొడవలు పెట్టాలి, ఎలా విడదీయాలి అని ఆలోచనలో పడుతుంది ఇంకా విజయమ్మ అయితే. మరి విజయమ్మ ఇప్పుడు నెక్స్ట్ ఏం ప్లాన్ చేస్తుంది? సింధూర కడుపులోని బిడ్డను చిదిమేయడానికి ఏదైనా ప్లాన్ చేస్తుందంటారా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.